ఫ్రెండ్స్, ఈరోజు నేను వచ్చేసి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేనైతే ఇప్పుడు కొత్తగా అండి నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఆల్రెడీ నేను ఇప్పటికీ నేను మామూలుగా అయితే కొత్తగా అంటే కదా కీర్తన సింగిల్ పాదంతో అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తాను. నిన్నటి నుంచి ట్రై చేద్దాం ఒకసారి వస్తుందో రాదో అని చే కుట్టినాను. చాలా బాగా అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వీడియో ఫుల్ వీడియో అయితే
అప్లోడ్ చేస్తాను.
అప్లోడ్ అయితే చేస్తాను. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
కొత్త వాళ్ళు కూడా.
కొత్త వాళ్ళకు యూజ్ఫుల్ వీడియో వస్తుంది. బాయ్.